మనిషికి ధర్మ మార్గం అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటిది. మా గురువరేణ్యులు అనేక అనుగ్రహ భాషణాల్లో నిరంతరం ఉపదేశించేటటువంటి విషయం ఇదే. అందరూ కూడా ధర్మ మార్గంలో ఉండాలి. విశేషంగా మన యొక్క సనాతన హిందూ ధర్మం ఏదైతే ఉందో దీని యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఓకే, పై పైన చూసినప్పుడు కొన్ని విషయాలు మనకు అనిపిస్తాయి, ఇది ఎందుకు ఇలా ఉంది, ఇది ఎందుకు ఇలా ఉంది, దీన్ని ఇలాగే ఎందుకు చెప్తున్నారు, ఇలా చెప్పొచ్చు కదా, అలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఊరికే పై పైన అలా చూసినప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయం వెనక ఒక కారణం అనేది ఉండనే ఉంటుంది. కొన్నిటిని తెలుసుకునే సామర్థ్యం మనకు ఉంటుంది, కొన్నిటిని తెలుసుకునే సామర్థ్యం మనకు ఉండదు. కానీ మన వెనకటి పూర్వీకులైనటువంటి మహర్షులు వాళ్ళందరికీ తెలుసు. ఆ దివ్య దృష్టి ఉన్నటువంటి మహర్షులు వాళ్ళందరూ కూడా ఆ విషయాలన్నింటినీ చూసేశారు. ఏది మంచిది, ఏది చెడ్డది, ఏ ఆచరణ వెనక ఏం కారణం ఉన్నది అనే విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చూసి ఆ సారాంశాన్ని మనకు వాళ్ళు ఉపదేశం చేశారు. కాబట్టి ఇప్పుడు మనం ఊరికే కుతర్కాలని, వితండవాదాలని, ఆక్షేపణలు అవి ఇవి చేయకుండా జిజ్ఞాస అనేది ఉండాలి మనిషికి. అంతే తప్ప ఊరికే ఆక్షేపణలు చేయడం, నిందిస్తూ ఉండడం, కుతర్కాలు చేస్తూ ఉండడం, వితండవాదం చేస్తూ ఉండడం అనేది తప్పు. జిజ్ఞాస ఉండాలి, జిజ్ఞాసతో ప్రశ్నించాలి. ప్రశ్నించి ఏమిటి కారణం, ఏమిటి దీని గొప్పదనమైన దాన్ని తెలుసుకోవాలి. జిజ్ఞాసతో ప్రశ్నించడంలో తప్పు లేదు. అంతే తప్ప ఊరికే వాదం చేస్తూ ఉండడం, అసంబద్ధంగా మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ చేస్తూ ఉంటే అది మాత్రం చాలా తప్పు.